అయ్యయ్యో! పిల్లలకి పాప్కార్న్ పెడదామని చూశాను. ఇవేంటో మాడిపోయినాయండి. పాప్కార్న్ చేశాను కానీ ఇలా మాడిపోతాయని అస్సలు అనుకోలేదు. ఏం చేస్తాము, అప్పుడప్పుడు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కదా వంటలు చేసేటప్పుడు. సర్లేండి. హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు అయితే నేను సీఎంఆర్కి అయితే వచ్చేసాను అనమాట. మా ఫ్రెండ్స్ వాళ్ళ పిల్లలకి బట్టలు అయితే తీసుకుంటామన్నారు, అందుకని వచ్చాను. ఎటు వచ్చాను కదా అని ఒక చిన్న వీడియో క్లిప్ అయితే తీసాను అనమాట. పెద్దగా ఎక్కువైతే వీడియో షూట్ చేయలేదులేండి, జస్ట్ ఒక చిన్న క్లిప్ అయితే అలా తీసి యాడ్ చేసేసాను. నేను కూడా తీసుకున్నానండి. నేనైతే సింగిల్ బెడ్ కార్డ్కి బెడ్షీట్ అయితే తీసుకున్నాను అనమాట. దివాన్ ఉంది కదా, దాని మీదకి దివాన్ సెట్ తీసుకుందాం అనుకుంటే రెండు వేలు చెప్తున్నారు. అమ్మ అంత రేట్ ఎందుకులే అనిపించేసి ఇంకా ఒక సింగిల్ కార్డు బెడ్షీట్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత తీసుకొని కర్చీప్స్ కూడా తీసుకున్నాను. ఇంటికి వెళ్ళాక చూపిస్తానులేండి అవి. మొత్తానికి తీసుకొని పిల్లలకి బట్టలు తీసుకున్నారు మా ఫ్రెండ్స్ వాళ్ళు. ఇంక మేమైతే బయలుదేరుతున్నామండి. వస్తూ వస్తూ దారిలో అయితే పానీపూరి తిందామన్నారు. ఇంకా పానీపూరి బండి దగ్గర అయితే ఆగి కొంచెం సేపు కూర్చొని పానీపూరి తినేసి ఇంక ఇంటికైతే బయలుదేరామన్నమాట. ఇంటికైతే వచ్చేసానండి. ఇంటికి వచ్చేసరికి త్రీ ఏమో అయినట్టుంది. ఇంటికి వచ్చేసిన తర్వాత నేను ఫస్ట్ అయితే లైవ్ స్టార్ట్ చేశాను అనమాట. ఆ రోజు లైవ్ ఉంది, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. లైవ్ ఒక గంట అరగంట లైవ్ ఇచ్చేసాను ఇంటికి రాగానే. తర్వాత మీకు బెడ్షీట్స్ తీసుకున్నానని చెప్పాను కదా, బెడ్షీటు అదైతే చూపిస్తాను. సింగిల్ కార్డ్ బెడ్ బెడ్షీట్ అనమాట ఇది. ఇది వచ్చేసి వన్ ఫిఫ్టీ అండి. బాగుంది కదా, దివాన్ మీద బాగుంటుందిలే అని అయితే అనిపించింది, అందుకే తీసుకున్నాను. వన్ ఫిఫ్టీ ఒక జస్ట్ నాలుగైదు నెలలు వచ్చినా సరిపోతుంది కదా అని అయితే అనిపించింది అనమాట. పదిహేను వందలు రెండు వేలు పెట్టి తీసుకోవటం కంటే ఇదే బెస్ట్ అనిపించింది, అందుకే నేనైతే ఇది తీసుకున్నాను. బాగుంది కదా, ఇది కూడా సీఎంఆర్లోనే తీసుకున్నాను. ఇంకా మా వారికి కర్చీప్స్ తీసుకున్నానండి. కర్చీప్స్ అయితే ఇంట్లో లేవన్నమాట. ఇక అందుకని ఒక చిన్న బాక్స్ ఉంది, ఈ బాక్స్లో అయితే సిక్స్ వచ్చినాయి. ఇది వచ్చేసి వన్ నైంటీ నైన్ ఉంది. ఇంక ఇదైతే ఒకటి తీసుకున్నాను, కాటన్ వీవి. ఈ రెండైతే తీసుకున్నానండి, ఇంకెక్కువైతే తీసుకోలేదు. తర్వాత అయితే నేను లైవ్ చేశాను అన్నాను కదా, లైవ్ అయిపోయిన తర్వాత స్కూల్ దగ్గరికి వెళ్ళి పిల్లల్ని అయితే తీసుకొచ్చేసానండి. ఇదిగో ఇంటికి వచ్చాక పిల్లల్ని తీసుకొని ఇంకా వాళ్ళకైతే ఫ్రెష్ అయ్యారు, బట్టలు మార్చి అలాగే కాళ్ళు చేతులు మొహం అయితే శుభ్రంగా కడిగి కూర్చోమన్నాను. హోంవర్క్ ఉంటే రాసుకోమన్నాను, తిన్నాక రాసుకుంటామన్నారు. సర్లే అని పాప్కార్న్ చేయమన్నారు. పాప్కార్న్ ఒక ప్యాకెట్ ఉంది, అదైతే కుక్కర్లో వేసి మూత అయితే పెట్టేసి స్టవ్ మీద అయితే పెట్టేస్తున్నానండి.
నేను ఏం చేశానంటే స్టవ్ మీద పెట్టేసి ఎప్పుడైనా సరే ఒక విజిల్ వచ్చేంత వరకు ఉంచుతాను. ఈసారి కూడా ఒక విజిల్ వస్తే సరిపోతుంది కదా అన్నట్టుగా ఒక విజిల్ వస్తే చాలులే అని అయితే అనుకున్నాను. కాకపోతే ఇక్కడ ఏం జరిగిందంటే నేనైతే అది స్టవ్ మీద పెట్టేసి ఇక్కడ పప్పు పప్పు నానపెట్టాను దోశలు. కానీ ఈ పప్పు అయితే కడుగుతున్నాను అనమాట. శుభ్రంగా కడిగేస్తున్నాను. ఇంకా మిక్స్ గ్రైండర్లో వేద్దాంలే అని అయితే గ్రైండర్లో కూడా వేసేస్తున్నానండి ఒకటేసారి. ఈ పప్పు అంతా గ్రైండర్లో వేస్తున్నాను. ఇంకా ఎంతసేపు చూసినా అది విజిల్ రావట్లేదు అనమాట. ఇదేంటి విజిల్ రావట్లేదు ఇంకా అని అయితే అనుకుంటూ ఆలోచిస్తూనే ఉన్నాను. సర్లే ఈ పప్పు వేసిన తర్వాత చూద్దాము విజిల్ వస్తుంది, విజిల్ రాకపోయినా ఒకసారి ఇంకా ఆఫ్ చేసేద్దామని అయితే అనుకున్నాను. నేను ఈ పప్పు అంతా ఈ గ్రైండర్లో వేసి కొన్ని వాటర్ అయితే పోసి మూత అయితే పెట్టేస్తాను. పెట్టేసిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేశాను అనమాట. కొంచెం మాడిన వాసన వస్తుంది. అమ్మ ఇదేంటి విజిల్ వచ్చేటట్లేదు, మాడిపోతే ఏమోలే అనిపించేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇంక ఈలోపు ఈ పప్పు కూడా మెదుగుతూ ఉందన్నమాట. నేను ఈ పప్పు నానపెట్టుకునేటప్పుడు పచ్చిపప్పు అలాగే మినప్పప్పు ఇంకా బియ్యము మెంతులు ఇవన్నీ వేసి నానపెట్టుకున్నాను అనమాట. మెంతులు రెండు మూడు స్పూన్లు, పచ్చిపప్పు ఒక హాఫ్ గ్లాసు తీసుకున్నాను. టీ గ్లాస్ ఉంటుంది కదా, అంత గ్లాస్ అయితే ఒక గ్లాస్ తీసుకున్నాను. ఇవన్నీ కలిపి నానపెట్టుకున్నాను అనమాట. ఇలా చేయటం వల్ల దోశ కలర్ వస్తుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. అక్కడైతే మూత పెట్టేశాను, పిండి మెదుగుతూ ఉంటుంది. ఇంక ఈలోపు చెప్పాను కదా ఈ పాప్కార్న్ అయితే చూద్దామని చూసేసాను అనమాట. చూడండి కొన్ని అయితే పై పైన బాగానే ఉన్నాయి, అడుగుని ఇంకొన్ని అయితే మాడిపోయినాయి అనమాట. నేనైతే పాప్కార్న్ ఇలా మాడిపోతుందని అయితే అస్సలు అనుకోలేదు. మా పిల్లలైతే ఏంటి ఇలా మాడిపోయినాయి అంటున్నారు. పాప్కార్న్ చేస్తే చూడండి ఎలా మాడిపోయినాయో ఏంటోనండి, ఇలా అవుతాయి అని అయితే అస్సలు అనుకోలేదు. వంటలు చేసేటప్పుడు అప్పుడప్పుడు ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి కదా. ఇంకా విజిల్ వస్తుందేమోనని అలానే ఉంచేసానంటే ఇంక అంతే సంగతి కదా. విజిల్ వచ్చేసరికి మొత్తం మాడిపోయాయేమో, బొగ్గైపోయేదేమో. ఎట్నా ఆఫ్ చేయటం మంచిదైంది. ఇంకా పైన కొన్ని బాగానే ఉన్నాయి కదా, ఇంకా అవైతే మా పిల్లలకి ఇచ్చేసాను, వాళ్ళైతే కూర్చొని తింటున్నారు. ఇంక ఈలోపు నేను పిండినైతే ఇంకొకసారి అయితే చూస్తున్నాను. పిండి అయితే చక్కగానే మెదిగినట్టు అనిపించేసిందండి. మధ్యలో ఒకసారి అయితే ఆగిపోయిందనమాట, లోడ్ ఎక్కువైనట్టుంది, ఆగిపోయి చాలాసేపు తిరగలేదు, అలానే ఉండిపోయింది. కొంచెం సేపు నేను స్విచ్ ఆఫ్ చేసి ఒక పది నిమిషాలు అరగంట ఉండి ఉన్న తర్వాత మళ్ళీ స్విచ్ అయితే ఆన్ చేసేసాను. ఇంకప్పుడు మళ్ళీ చక్కగా తిరుగుతూ మెదుగుతూ ఉందన్నమాట. గ్రైండరు ఎప్పుడైనా సరే పిండి తిరిగేటప్పుడు మధ్యలో ఆగిపోయినప్పుడు మనం కంగారు పడకుండా కొంచెం సేపు ఆఫ్ చేసేసి మళ్ళీ స్విచ్ ఆన్ చేసి తిప్పేసామంటే చక్కగా తిరుగుతుంది. నేనైతే అలానే చేశాను. పిండి మెదిగిందా లేదా అని అయితే చూస్తున్నానండి. పిండి అయితే చక్కగా మెదిగింది. నేను దోశల పిండికి కొంచెం జారుడుగానే పిండి అయితే రుబ్బుకుంటానమాట. చూడండి ఇదిగో ఇలా అయితే రుబ్బుతాను. ఇదైతే తీసేసి పక్కనైతే పెట్టేశానండి. పెట్టేసి ఇంకా ఒకసారి గ్రైండర్ ఈ గిన్నె లోపల రాళ్ళు ఉన్నాయి కదా, రెండు రాళ్ళు, ఇది రెండు రాళ్ళ గ్రైండర్ అనమాట. ఈ రాళ్ళు అయితే తీసేస్తున్నాను. దీని చుట్టూ ఉన్న పిండిని కూడా ఇలా తీసేస్తున్నానండి. చుట్టూ ఉన్న పిండిని అయితే ఇలా తీస్తున్నాను. దీనికి చపాతీ పిండిని కలుపుకోవటానికి ఒక స్టిక్ టైప్లో ఒకటి ఇచ్చారనమాట. అదైతే వేస్ట్ అబ్బా, నేనైతే ఎప్పుడు యూస్ చేయలేదు. నాకైతే అందులో దీంట్లో పెట్టి దాన్ని ఈ రాళ్ళకి బదులు ఆ కర్ర స్టిక్ లాంటిది ఉంది, అది పెట్టేసి చపాతీ పిండి వాటర్ పోస్తే చక్కగా ముద్దలాగా పిండి కల్పిస్తుందంట. అదైతే ఎప్పుడు యూస్ చేయలేదు. ఓకే అండి, పిండినైతే తీసేసి పక్కన పెట్టి మూత పెట్టేశాను. ఇంకా తర్వాత మార్కెట్కి వచ్చేసానండి. మార్కెట్కి వచ్చి కూరగాయలు అయితే వేరుతున్నాను అనమాట. ఇక్కడైతే టమాటాలు కిలో పది రూపాయలేనంటండి టమాటాలు. ఇక్కడైతే ఒక కిలో టమాటాలు తీసుకుందామని కొంచెం పండిని దూరగా ఉన్నాయి అయితే వేరుతున్నాను టమాటాలు వచ్చేసి. ఇది వచ్చేసి మంగళవారం vlog అండి. మంగళవారం ఆఫ్టర్నూన్ నుంచి అయితే నేను vlog షూట్ చేసేయాను. అంటే మధ్యాహ్నం షాపింగ్కి వెళ్ళామన్నమాట. ఇంకా అక్కడి నుంచి నేను ఈ vlog అయితే షూట్ చేశానండి. ఓకే అండి, ఇంక ఇక్కడైతే నేను కూరగాయలు అయితే కొన్ని తీసుకున్నాను. టమాటాలు అయితే తీసుకోవటం పూర్తయిపోయింది. తర్వాత ఇక్కడ పైనాపిల్ ఉన్నాయండి. ఇంకా మా బుడ్డోడైతే పైనాపిల్ కావాలని గోలగోల చేస్తున్నాడు. సరే తీసుకుంటానులే అని పైనాపిల్ అయితే తీసుకుంటున్నాను. ఒకటైతే ముప్పై రూపాయలు అంటండి, రెండు తీసుకుంటే యాభై రూపాయలకి ఇస్తామన్నారు. ఇంకా అందుకని నేనైతే రెండు తీసుకుంటున్నాను. వాళ్ళే కట్ చేసి పైనుండే చిక్కు ఉంటుంది కదా, అదంతా తీసేసి ఇస్తారండి మనకి. మనం కట్ చేసుకునే పని కూడా లేదనమాట. ఎంచక్కా వాళ్ళే కట్ చేసి ఇచ్చేస్తున్నారు. ఈ పైనాపిల్ని కట్ చేయాలంటే చాలా కష్టం కదా, చాలా ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఎంచక్కా వాళ్ళే కట్ చేసి ముక్కలు ముక్కలుగా చేసిస్తున్నారనమాట కవర్లో పెట్టేసి. ఇంకా ఫిఫ్టీకి అయితే తీసుకున్నాను రెండు. తర్వాత ఇక్కడ బంగాళదుంపలు అయితే ఒక కిలో తీసుకున్నానండి. బంగాళదుంపలు వచ్చేసి కిలో ముప్పై రూపాయలంట. అలాగే పచ్చిమిరపకాయలు వచ్చేసి పావు వచ్చి ఇరవై అండి, అరకిలో తీసుకుంటే ముప్పై అంట. ఇదిగో ఇంక ఇక్కడైతే అల్లం ఉంది. అలాగే అల్లం వెల్లిగడ్డ అయితే మధ్యాహ్నం మా ఫ్రెండ్ తీసుకుందనమాట. అదైతే ఇందాక ఇచ్చింది అల్లం వెల్లిగడ్డ అని. ఇంకా అదైతే ఇంట్లో ఉంది. అల్లం వెల్లిగడ్డ కూడా తీసుకున్నాను. కిలో వచ్చేసి నూట ఇరవై రూపాయలు అంటండి. ఓకే అండి, మొత్తానికి కొన్ని కూరగాయలు అయితే తీసుకొని ఇంటికైతే వచ్చేసాను. ఇంకేం తీసుకున్నాను ఏంటనేది చూపిస్తాను, చూసేయండి. ఇంకెందుకు లేటు. ఇక్కడ వచ్చేసి సొరకాయ తీసుకున్నాను. సొరకాయ వచ్చేసి పది రూపాయలు అండి. అలాగే కీర తీసుకున్నాను. కీర దోసకాయలు వచ్చేసి కిలో ఇరవై రూపాయలు అంటండి. అలాగే ఇంకా బత్తాయిలు తీసుకున్నాను. బత్తాకాయలు వచ్చేసి అదే మోసంబి అంటారు కదా, అవి వచ్చేసి ఒక్కొక్క కాయ ఐదు రూపాయలు అంటండి. అవి కూడా ఒక నలభైకి అయితే తీసుకున్నాను. ఈ అరటికాయలు వచ్చేసి రెండు వచ్చేసి ఇరవై రూపాయలు, అంటే ఒక్కొక్క కాయ పది రూపాయలు అనమాట. రెండు అరటికాయలు అయితే తీసుకున్నాను. అలాగే పాలకూర తీసుకున్నానండి. పాలకూర వచ్చేసి పదికి మూడు కట్టలు ఇచ్చారండి. ఇరవైకి ఆరు కట్టలు, ఒక పదికి చాలు అని పదికి తీసుకున్నాను. అలాగే నల్ల ద్రాక్ష ఉంది కదా, ఇది వచ్చేసి ముప్పై రూపాయలు అంటండి. అది కూడా ఒకటైతే ఒక బాక్స్ తీసుకున్నాను. అలాగే కొత్తిమీర కట్ట వచ్చేసి పది రూపాయలు, అది కూడా ఒక కట్ట అయితే తీసుకున్నాను. క్యారెట్ వచ్చేసి అరకిలో ఇరవై రూపాయలు అండి, ఆ అరకిలో అయితే తీసుకున్నాను. కూరగాయలన్నిటినీ ఇలా మొత్తం అయితే సర్ది పెట్టుకుంటున్నానండి నేను. ఇంకా నేను దొండకాయలు కూడా తీసుకున్నానండి. అవి వచ్చి అరకిలో ఇరవై రూపాయలంట.
నిమ్మకాయలు కూడా ఒక నలభై రూపాయలకైతే తీసుకున్నానండి. ఇగో కూరగాయలు అయితే ముందు సంచిలో నుంచి తీసి వేటికి అవి విడివిడిగా పెట్టేస్తాను. విడివిడిగా పెట్టేసిన తర్వాత వీటినన్నిటిని కడిగేసి ఫ్రిడ్జ్లో అయితే సర్ది పెట్టుకుంటానండి నేను. ఓకే అండి. ఆకుకూరలు వచ్చేసి నేను ఫస్ట్ కడిగేసి నైట్ అంతా అలానే ఉంచేస్తానండి. వాటర్ అన్నీ పోయి పోవాలి కదా, లేకపోతే ఫ్రిడ్జ్లో అలానే పెట్టేసామంటే ముద్ద ముద్ద అయిపోతుంది, పనికిరాదనమాట ఆకుకూరలు దేనికి. అందుకని ఆకుకూరలు ఒకటి అలానే ఉంచేస్తాను కడిగేసిన తర్వాత నైట్ అంతా. మిగతావైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. బంగాళదుంపలు కూడా బయటే ఉంచుతున్నానండి, ఈ మధ్య ఫ్రిడ్జ్లో పెట్టట్లేదు. ఇంకా కూరగాయలు అయితే కడిగేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నానండి. ఇంక ఇక్కడ అల్లం వెల్లిగడ్డ ఉంది కదా, ఇంక దీన్ని కూడా తీస్తున్నాను అనమాట అల్లం వెల్లిగడ్డని. ఫ్రూట్స్ అయితే అది అక్కడ బుట్టలో పెట్టేశాను. పిండి కూడా పక్కన ఉంది, ఇందాక మార్కెట్కి వెళ్ళక ముందు పెట్టాను కదా, అది కూడా అలానే ఉంది. ఇంక ఇక్కడైతే వెల్లుల్లిపాయలు అన్నీ ఇదిగో ఇక్కడ ఒక బుట్ట ఉంది కదా, ఉల్లిపాయలు వెల్లుల్లి ఎండుమిర్చి బుట్టలోనే వేస్తానండి నేను. ఇంక ఇవన్నీ అయితే ఇందులోనే వేస్తున్నాను. బంగాళదుంపలు కూడా ఇందులోనే పెట్టేశాను అనమాట. ఇది చూడటానికి చిన్న దానిలాగా ఉంటుంది బుట్ట, ఒక్కొక్క దాంట్లో కిలోన్నర రెండు కిలోలు మూడు కిలోలు కూడా పడతాయి అండి, ఎక్కువే పడతాయి, స్ట్రాంగ్గా ఉంటుంది. ఇది రై కాస్ట్ వచ్చేసి అప్పుడు ఎంత పడుతుందో అంత ఐడియా లేదనమాట. వెల్లుల్లిపాయల వాటికి ఆ బుట్టలో పెట్టేశాను. ఇంకా అల్లం ఉంది ఇందులో, ఇదైతే కడిగేస్తాను. ఈ వీడియో ఇంతే అనమాట. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.